ఐదవ జాతీయ సాంస్కృతిక సమ్మేళనం రేల పండుం కార్యక్రమం వచ్చే నెల ఫిబ్రవరి 9, 10, 11 తేదీలో జరిగే ఈ కార్యక్రమం చింతూరు డివిజన్లో చింతూరు హెడ్ క్వార్టర్స్ నందు 3 రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అది ఫిబ్రవరి 9, 10, 11 తారీఖులలో నిర్వహించే ఈ కార్యక్రమంలో యావత్ ఆదివాసీ సమాజం మొత్తం కూడా 18 రాష్ట్రాల ఆదివాసీల సమూహం కలవబోతుంది. ఈ కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదివాసులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, అట్లాగనే ఈ కార్యక్రమంలో మిగతా ఆదివాసీల సాంస్కృతి సాంప్రదాయాలు, మరి ఈరోజు ఆదివాసీల సాంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న ఈ తరుణంలో ఆదివాసీల సాంప్రదాయాన్ని రక్షించవలసిందిగా ఆదివాసీ సమాజం మొత్తం ఎదురు చూస్తూ ఉంది. అదే అదునుగా అదే కార్యక్రమాన్ని అనుగుణంగా తీసుకొని ఆదివాసీ సంక్షేమ పరిషత్ గత 5 సంవత్సరాలుగా 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని అదే చింతూరు కేంద్రంగా మూడు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక కేంద్రంగా మరి కుంటలో, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కుంట కేంద్రంగా మరి ఒక ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరియు సితారా సంఘం ఆధ్వర్యంలో 4వ జాతీయ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అట్లా 5వ కార్యక్రమం ఇవాళ చింతూరు కేంద్రంగా అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ కేంద్రంలో గత 5వ కార్యక్రమాన్ని చేపట్టడానికి పూనుకుంది. మరి ఇంకా ఈ తరుణంలో వచ్చే నెల 9, 10, 11 జరగబోయే కార్యక్రమానికి ఈ సరిహద్దులలో ఆంధ్ర సరిహద్దులు ఆంధ్రాలో ఉన్నటువంటి ఒడిశా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, తెలంగాణ కానీ, దీంతో పాటుగా మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు, దక్షిణ భారతదేశ రాష్ట్రాలు కూడా ఆదివాసీలందరూ పాల్గొనబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఈ వేదికని ఆదివాసీ సమాజం మొత్తం కూడా దీన్ని మరి మలుచుకొని కనుమరుగైపోతున్న ఆదివాసీ సమాజాన్ని రక్షించవలసిందిగా ఈ సమాజంతో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదివాసీ సమూహం కోరుతూ ఉంది. అట్లనే ఈ ప్రాంతంలో పెను ప్రమాదం జరగబోతోంది. పోలవరం లాంటి ప్రాజెక్టు ఇవాళ జాతీయ స్థాయిలో పోలవరం ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు వలన యావత్తు ఆదివాసీ సమాజంతో పాటు 4 రాష్ట్రాల ఆదివాసీ సమాజం జల సమాధి అవుతూ ఉంది. అలా జంతు సంపద, అటవీ సంపద, పర్యావరణ సంపద మొత్తం కూడా జల సమాధి అవుతూ ఉంది. కాబట్టి ఈ సంపదలో ఆదివాసీ సంపద, ఆదివాసులు ఆచార సాంప్రదాయాలు, భాష, సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి భాషా సంస్కృతి సాంప్రదాయాలు మాత్రమే కొనసాగుతూ ఉన్నాయి. మిగతా రాష్ట్రాల్లో రాసకోయ, భాషకోయ, లేకపోతే మిగతా మురియా, మడియా, ధృవ, మరి బోండా ఇలాంటి తెగలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆయా రాష్ట్రాల్లో మాత్రమే కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినప్పుడు మాత్రము పోలవరం ప్రాజెక్టు వలన ఆదివాసీ సమాజం మొత్తం జల సమాధి అవుతూ ఉంది. ఈ ఆదివాసీ సమాజాన్ని కాపాడే దిశగా, ఆదివాసీ సమాజాన్ని బాహ్య ప్రపంచానికి తెలియజేసే దిశగా మరి ఇవాళ పోలవరం ప్రాజెక్టు వలన నష్టం జరుగుతుంది. కావున ఈ సమాజాన్ని, ఆదివాసీ సమూహాన్ని రక్షించే దిశగా మరి ఇవాళ ఎవరైతే ఈ పర్యావరణ ప్రేమికులు కావచ్చు, లేకపోతే ఈ సమాజంలో మరి ఎవరైతే బయోడైవర్సిటీ మరి కావాలని కోరుకుంటున్నారు, లేకపోతే ఈ సమాజాన్ని మరి అందరికీ మరి మంచి గాలిని ఇవ్వాలి, పొల్యూషన్ లేని వాతావరణం కల్పించాలనే ఈ సంకల్పం ఏవైతే ఉంది కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందో ఆ విధానాన్ని కాపాడే దిశగా ఈ సమాజాన్ని కాపాడాలంటే పోలవరం ప్రాజెక్టులో జల సమాధి అవుతున్నటువంటి భూ సంపద, జంతు సంపద, అటవీ సంపద, పర్యావరణం, జన సంపద, ఆదివాసీ సంపదని ఎవరైతే ఆదివాసులు, అబారిజినల్ ట్రైబల్స్, అబారిజినల్ ఆదివాసులు అంటే ఈ ప్రాంతంలో మూల నివాసులు, మూల పురుషులు, ఈ భూమి పుట్టగానే పుట్టినటువంటి జన సమూహం, జన సందోహాన్ని రక్షించవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే మరి ప్రపంచ స్థాయిలో WHO లేకపోతే ఈ బాహ్య ప్రపంచ ఐక్యరాజ్య సమితి లాంటి ఎవరైతే ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ ఆదివాసీ సమాజాన్ని రక్షించే దిశగా పనిచేయాలని చెప్పేసి ఆదివాసీ సమూహం కోరుతూ ఉంది. ఆ దిశగానే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఐదవ కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్చరల్ ఈవెంట్లో కొంత బడ్జెట్ కేటాయించబడుతుంది. ఆ బడ్జెట్ను కూడా కనీసం ఆదివాసీ సమూహానికి అందించగలిగితే ఇటువంటి కార్యక్రమాన్ని బృహత్తరమైన కార్యక్రమంగా, బృహత్తరమైన విజయవంతమైన కార్యక్రమంగా తీసుకొని ఈ సమూహాన్ని మరి బాహ్య ప్రపంచాన్ని తెలియజేసే దిశగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ పనిచేస్తున్న విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తాం. గతంలో 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా 5వ సంవత్సరంగా కొనసాగుతున్న ఈ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే ఈ ఆదివాసీ సాంస్కృతిక సాంప్రదాయాలకు చేయడానికి కొంత ఫండు మాకు కేటాయించగలిగితే అది భారీ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని 5-4 కార్యక్రమాలు కూడా ఆదివాసీ సమూహం, ఆదివాసీ ఉద్యోగస్తులు, ఆదివాసీ మేధావులు, మేము ఆదివాసీ శ్రేయోభిలాషుల ద్వారా కొంత ఫండ్ని కలెక్ట్ చేసి దాని ద్వారా మాత్రమే 4 సార్లు జరిగే కార్యక్రమాన్ని విజయవంతంగా చేశాము. మరి 5వ జరిగే కార్యక్రమానికి మేధస్సులు, మేధోమదనం, మేధస్సులు, మేధా స్థాయిలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ టీమ్స్ ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైనా అబోరిజినల్ ఇండిజినస్ పీపుల్, ఈ అబోరిజినల్ ఆదివాసులకి సహాయ సహకారాలు అందించి ఆదివాసీ సమూహాన్ని, ఆదివాసీ భాష, సంస్కృతి, సాంప్రదాయాలు కొనసాగిస్తున్న ఈ సమూహాన్ని రక్షించే దిశగా మరి మీరందరూ సహాయ సహకారం అందిస్తారని, ఈ ప్రపంచంలో కానీ దేశంలో కానీ అతి తక్కువ కాలంలో కనుమరుగయ్యే కమ్యూనిటీ బోండా ఆదివాసీ తెగ ఉంది. అది ఒడిశా రాష్ట్రంలో ఉంది. అది అతి తక్కువ మంది, 500 సంఖ్యలో మాత్రమే జనాభా కలిగి ఉన్నారు. అటువంటి సమూహం రేపు మరి ఐదవ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమం రేల పండుగ కార్యక్రమానికి వాళ్ళు విచ్చేస్తున్నారు కల్చరల్ టీముగా. అటువంటి తెగలను కాపాడాలంటే బాహ్య ప్రపంచం కావచ్చు, దేశం కావచ్చు, దేశ సంపద కావచ్చు, ఈ యొక్క మూల పురుషులు దేశానికి సంపద ఆదివాసులే మొదటి సంపద. దేశానికి కావాల్సిన వాళ్ళు మూల సంపద, మూల పురుషులు ఆదివాసులు. ఇటువంటి సంపద కలిగి ఉండాలని, ఇటువంటి ఆదివాసులు కావాలన్నా, సాంస్కృతిక సాంప్రదాయాలు కావాలన్నా, ఆచార వ్యవహారాలు కొనసాగించాలన్నా ఇటువంటి సమూహాన్ని రక్షించే బాధ్యత దేశానికి, ప్రపంచానికి, నలుమూలలు ఉన్న వారికి అందరికీ రక్షించే బాధ్యత తీసుకుంటానని, యావత్తు ఆదివాసీ సమాజాన్ని రక్షించే దిశగా బాధ్యత తీసుకుంటేనే యావత్ మన మూల పురుషులు దిక్సూచిగా ఆదివాసీ సమాజం ఉంటుంది, ఆదివాసీ సమూహం ఉంటుంది. ఆ దిశగా చేస్తారని ఆదివాసీ సమాజం మొత్తం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి బాహ్య ప్రపంచాన్ని కూడా తెలియజేస్తూ విన్నవిస్తూ ఉంది. అదే దిశగా అది మా కమ్యూనిటీని, మా జాతిని రక్షించే దిశగా ఆదివాసీ సంక్షేమ పరిషత్తు కొనసాగిస్తుంది. కాబట్టి 5వ జాతీయ ఆదివాసీ సాంస్కృతిక సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా, SNC YouTube channel ద్వారా తెలియజేస్తున్నాం. వారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆదివాసీ సమాజంతో పాటుగా తోడ్పాటు అందించే దిశగా ఆర్థికంగా తర్వాత సహాయ సహకారాలు ఆదివాసులు, ఆదివాసీ శ్రేయోభిలాషుల ద్వారా సహాయ సహకారాలు అందించవలసిందిగా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో జరిగే కార్యక్రమానికి మరి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించే సోదరులు ఈ యొక్క మరి ఆ నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ మీ యొక్క ఆర్థిక సహాయ సహకారం అందించాలని మనవి చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో 3 రోజులు జరిగే కార్యక్రమం మొత్తం కూడా సాయంత్రం వేళ మాత్రమే ఉంటుంది. పొద్దున మాత్రం మొదటి రోజున 9వ తారీఖు మాత్రమే ఆ పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు 4 నుంచి 5 గంటల వ్యవధిలో పూజా కార్యక్రమం పూర్తి చేసిన వెంటనే మరి 6 గంటల నుంచి యథావిధిగా మరి ఆదివాసీ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కాబట్టి 9, 10, 11 తేదీ జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా యావత్తు ఆదివాసులందరూ విజయవంతం చేయాలని ఈ కార్యక్రమంలో మరి ఈ నలుమూలనటువంటి ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ మరి ఈ 4 రాష్ట్రాల సరిహద్దులున్న ఆదివాసులందరూ కూడా వారి వారి ఆచార, సంస్కృతి, సాంప్రదాయాలు, పండుగలు, ఈ వ్యవహారాలు మొత్తం స్టేజ్ మీద ప్రదర్శించబడుతుంది. కాబట్టి తక్షణమే ఎవరైతే సానుభూతిపరులు, శ్రేయోభిలాషులందరూ కూడా ఈ ఆదివాసీ సాంస్కృతిక సాంప్రదాయాల కార్యక్రమానికి మరి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించేవారు తప్పనిసరిగా అందించవలసిందిగా మనవి చేస్తున్నాం.
దేశంలోని 18 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులను ఏకం చేయబోతున్నటువంటి ఈ రేల పండుగ కార్యక్రమం 4 రాష్ట్రాల సరిహద్దైన ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన చింతూరు గ్రామంలో ఈ రేల పండుగ కార్యక్రమం ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు సున్నం వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఇట్టి కార్యక్రమానికి అనేక ఆదివాసీ తెగలు తమ సంస్కృతి సాంప్రదాయాలను ఈ రేల పండుగ కార్యక్రమంలో ప్రదర్శించబోతున్నారు. మరి ఆదివాసులు ఎక్కడ ఉన్నా సరే ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మరి సున్నం వెంకటరమణ గారు పిలుపునిస్తున్నారు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి కూడా సహాయ సహకారాలు అందించాలని వారు అందరినీ కోరుతున్నారు. Thank you for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.